ఈరోజు మనం ఒక సెప్టిక్ ట్యాంక్ పైన టాయిలెట్స్ అనేది కట్టొచ్చా కట్టొద్దా అనే దాని గురించి తెలుసుకుందాం. మనకు అసలు జనరల్గా ప్లేస్ లేదు అన్నప్పుడు టాయిలెట్స్కి సంబంధించి మనము ఏ విధంగా చేసుకుంటాము, ఎట్లా అనేది చాలా వరకు అనుమానం అనేది ఉంటుంది. సో అసలు ఒక ఏ ఫేసింగ్ అయినా సరే, ఎగ్జాంపుల్ ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి అనుకుందాం. ఈస్ట్ ఫేసింగ్ ఇక్కడ వరకే ఉంది ప్లేస్, అసలు ఎక్కడ ప్లేస్ లేదు అనుకుంటే ఈ విధంగా ఉంది అనుకుందాం. ఇది కాంపౌండ్ వాల్ అయితే దీనికి మనము ఏ విధంగా చేసుకోవచ్చు, అసలు అంటే సెప్టిక్ ట్యాంక్ పైన టాయిలెట్ కట్టొచ్చా లేదా అనేది చూస్తే అసలు ఎట్టి పరిస్థితుల్లో సెప్టిక్ ట్యాంక్ పైన కా టాయిలెట్ మాత్రం కట్టవద్దు. ఒకటి, రెండు, ప్లేస్ లేదు అప్పుడు కట్టొచ్చా లేదా అది సెకండరీ కిందకే వస్తుంది. మీరు కట్టిర్రు, రేపు పొద్దుగాల దాని క్లీనింగ్ అంతా అసలు చేయరాదు. మీరు అవన్నీ చూసుకొని చేసుకుంటా అంటే చేసుకోవచ్చు, కానీ వాస్తు ప్రకారంగా నమ్మ అలా ఇన్ కేస్ కట్టాలా వద్దా అనుకున్నప్పుడు మాత్రం అలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడం బెటరు. మనం ఏదైనా సరే ఫస్ట్ ఇంటి ప్లాన్ చేసేటప్పుడే మనం ఇవన్నీ ఆలోచన చేసుకొని చేసుకుంటే చాలా మంచిది. ఇది మీరు గమనించండి. ఇంకా మీరు ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కానీ లేదంటే వాట్సాప్లో కానీ నాకు పంపిస్తే దానికి సంబంధించిన వీడియో కానీ లేదంటే క్లారిఫికేషన్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను మీ సంతోష్ కుమార్. Thank you.